Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఏదో కొత్త లొకేషన్ లో ఉన్నాను అని అనిపిస్తుంటది కదా మీకు, ఎందుకంటే ఈ రూమ్ లో ఎక్కువ నేను ఎప్పుడు షూట్ చేయను. ఇది ఆఫీస్ రూమ్ అన్నమాట. సో ఆఫీస్ టేబుల్ అవన్నీ అటు ఉంటే ఇక్కడ ఒక సింగిల్ కాట్ బెడ్ ఉంటుంది. ఈ రూమ్ లో ఎక్కువ షూట్ చేయను ఎప్పుడూను. Just like a guest bedroom లాగా యూస్ చేస్తుంటా, అటు ఆఫీస్ ఇటు గెస్ట్ బెడ్రూమ్ లాగా అనమాట. సో ఈ రోజు ఇక్కడ ఎందుకున్నా అంటే ఒక ముఖ్యమైన పని మీద గదిలోకి వచ్చాను. సో అప్పుడే నేను కూడా వీడియో షూట్ చేద్దాము అని అనిపించింది. యాక్చువల్లీ ఈ రోజు మామూలుగా నిన్న డైలీ రొటీన్ నా పనులన్నీ చేసుకుంటుంటే స్కూల్ నుంచి ఫోన్ వచ్చింది అనమాట. ఎక్కడి నుంచి ఫోన్ వచ్చినా అని ఇలా చూసి తాయితీగా మనం లిఫ్ట్ చేస్తాం. అదే స్కూల్ నుంచి ఫోన్ వచ్చింది అనుకోండి వెంటనే ట్రింగ్ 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 అని వెంటనే లిఫ్ట్ చేస్తాం కదా. సో అలా వెంటనే లిఫ్ట్ చేసి, అంటే స్కూల్ నుంచి కాల్ రాగానే ఒకలాంటి ఎందుకు కాల్ చేశారు, పిల్లలు ఉన్నారు కదా, ఏమైనా దెబ్బ తగిలిందా లేకపోతే ఏమన్నా అయిందా ఏంటి అని స్కూల్ నుంచి కాల్ వస్తే ఎంత టెన్షన్. అంటే it's not about negative thinking or something like that, I don't know why ముందు కంగారు వచ్చేస్తుంది అనమాట. Maybe I don't know why exactly ఎందుకు అలా ఫీల్ అవుతామో. నేనే అలా అంటే మా వారు మరీను ఇలా స్కూల్ నుంచి ఫోన్ వచ్చిందండి అని ఇలా నా సెంటెన్స్ ఫినిష్ అయ్యేలోపే స్కూల్ నుంచి ఫోన్ ఎందుకు, ఏమైంది, సాకేత్ స్వామి బాగానే ఉన్నారా, ఏమంటున్నారు, ఎందుకు చేశారని ఓ టటటట ఇన్ని క్వశ్చన్లు. విడిగా అసలు క్వశ్చన్లే అడగరు మా ఆయన. అట్లాంటి స్కూల్ నుంచి ఫోన్ వచ్చింది అని ఇలా ఎండ్ అయ్యేలోపు ధనా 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 ర్యాపిడ్ ఫైర్ రౌండ్ లాగా ఓ పది క్వశ్చన్లు అడిగేస్తారనమాట. సో ఇందుకు స్కూల్ నుంచి ఫోన్ ఎందుకు వచ్చిందంటే, ఇప్పుడు మా పిల్లలు తెలుసు కదండి నైన్త్ క్లాస్ అనమాట. సో వాళ్ళకి బోర్డ్స్ ఉంటాయి కదా, సో నెక్స్ట్ ఇయర్ బోర్డ్స్ కి సంబంధించి ఏవో ఫామ్స్ అవి ఫిల్ చేయాలట. వాటికి సంబంధించిన ఫామ్స్ ఫిల్ చేయడం కోసం కొన్ని passport size photos, Aadhaar cards, birth certificates ఇట్లాంటివన్నీ తీసుకొని రమ్మన్నారు. ఇప్పుడు ఏజ్ పట్ల కూడా చాలా స్ట్రిక్ట్ రూల్సే ఉన్నాయన్నమాట. సో అందుకని బర్త్ సర్టిఫికేట్ లాంటివి కూడా అడుగుతున్నారు. అంటే ఇదివరకు మనము తక్కువ ఏజ్కే త్వరగా జాయిన్ చేసేయడం లేదా ఎక్కువ ఏజ్కి తక్కువ ఇట్లా రకరకాలుగా మనం చేసేవాళ్ళం కదా. బట్ ఇప్పుడు మాత్రం మినిమం ఏజ్ అనేది పెట్టేశారు. సో టెన్త్ క్లాస్ అంటే ఖచ్చితంగా ఫిఫ్టీన్ ఇయర్స్ ఉండాలన్నమాట. సో అప్పుడే వాళ్ళు ఎలిజిబుల్, లేకపోతే అంటే ముందే చూస్తారు స్కూల్ వాళ్ళు ముందే చెప్తారులేండి. సో నా ఎయిత్ నైన్త్ అప్పుడే ఒకవేళ వాళ్ళ ఏజ్ ఎలిజిబుల్ కాదనుకో, మనం త్వరగా వేసాం అనుకోండి స్కూల్లో, అప్పుడు మళ్ళీ ఇంకొక ఇయర్ ఎక్స్ట్రా చదవాల్సి ఉంటుంది అనమాట. మళ్ళీ నైన్త్ క్లాస్ చదవడము అలా ఏదో ఒకటి చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏజ్ని ఇప్పుడు బాగా కన్సిడర్ చేస్తున్నారట. సో అందుకని ఆ birth certificates, Aadhaar card, passport size photos ఇట్లాంటివన్నీ అడిగారు. మావి కూడా అడిగారు. జనరల్ గా మనం అందరం పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు దిగుతూ ఉంటాం. బట్ అవి అవసరానికి కావాలి అన్నప్పుడు ఇల్లంతా ఎత్తినా ఎక్కడా దొరకవు. అలాంటి మిస్టేక్ అవ్వకుండా ఉండాలంటే ఇదిగోండి ఇట్లాంటి ఫోల్డర్స్ దొరుకుతాయి. ఇవి పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఫోల్డర్స్ అన్నమాట. నాకైతే ఇవి బాగా యూజ్ అవుతాయి. ఎక్కడ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఇంట్లో ఎవ్వరు ఉన్నా సరే తీసుకొచ్చి ఇందులో పెట్టేస్తూ ఉంటాం. ఈ ఫోల్డర్ అంతా ఇదిగోండి ఇవన్నీ పిల్లలు చిన్నప్పటి నుంచి పెద్దగా అయిన వరకు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, ఇవి మా ఆయనవి, ఇవి మా వారివి, నావి. అంటే ఆయన రకరకాల కంట్రీస్ అవి వెళ్తుంటారు కదా రకరకాల వీసాస్ కోసం అని అలాగా. అండ్ మన మొఖాలు కూడా మారిపోతుంటాయి కదా, చిన్నప్పుడే కదా పెద్ద కూడా మారిపోతుంటాం కదండి. ఒక ఫోటో చూపిస్తాను మీకు. దీనిలో అయితే ఇది పిల్లల డెలివరీ తర్వాత అనమాట. ఇంకా ఆంటీకి ఆంటీ లాగా ఉంటా అనమాట నేను.
ఇది నేనే అని. ఇదిగోండి, can you see this photo? ఇదిగోండి, ఇది డెలివరీ తర్వాత వీసా కోసం అప్లై చేయడానికి పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకురమ్మంటే వెళ్ళి దిగాను. అప్పుడు ఫుల్ మంచిగా బుగ్గలు గిగ్గలు రౌండ్ రౌండ్ మొత్తం ఫుల్. అప్పుడు వెయిట్ కూడా ఎక్కువ ఉండేదాన్ని కదా, సో అప్పుడు ఇట్లా ఉండేదాన్ని. ఆ తర్వాత మళ్ళీ వెయిట్ లాస్ అయ్యి మళ్ళీ సన్నగా అయ్యాం కాబట్టి ముఖం మళ్ళీ మారిపోయింది. మళ్ళీ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఇంకా అట్లాంటివన్నీ ఇలాగా ఈ ఫోల్డర్లో పెట్టేసి ఉంచుతాం అనమాట. సో పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనగానే టింగ్ టింగ్ అని ఈ ఫోల్డర్ ఎత్తుకేస్తాం. ఇందులో మామయ్య గారి ఫొటోస్, నా ఫొటోస్, మా వారివి, పిల్లలిద్దరివి, అందరివి ఉంటాయి. పిల్లలు అయితే చిన్నప్పుడు నేను చూసినా అసలు కన్ఫ్యూజ్ అవుతా అనమాట, ఇది సాకేత సౌమిత అని చెప్పి చిన్నప్పుడు. ఇప్పుడు చూస్తే మీకు కూడా చూపిస్తాను ఉండండి, మీకు చూపిస్తా. ఇదిగోండి, ఇది చూశాడు కదా, వీడు ఎవరు అంటే అంటే నా కొడుకే, కానీ సాకేత సౌమిత అంటే చెప్పలేను. అండ్ అప్పుడే దిగిన ఇంకొకడు వీడు అదే ఫొటోస్లో. ఫేస్ చూస్తే నాకైతే అస్సలు తెలియదు సాకేత సౌమిత అని చెప్పి, చెప్పలేమన్నమాట. ఇదిగోండి ఇలా ఇద్దరు. ఈ ఒకసారి ఇంకా మంచిగా కూర్చొని అది చూసి అన్ని ఫీచర్స్ అన్ని గుర్తు చేసుకున్న తర్వాత ఇంక మళ్ళీ తర్వాత కన్ఫ్యూజ్ అవ్వకుండా వెనక ఇలా పేరు రాస్తారు మా వారు. ఇదిగోండి వెనక సాకేత్, ఇక్కడేమో సౌమిత్ అని ఇలాగా పేరు రాస్తారు. సో that okay ఎప్పుడు చూసినా సాకేత్ సౌమిత్ ఎవరు అన్న ఫొటోస్ తెలియడం కోసం. సో భలే క్యూట్గా అనిపిస్తారు చిన్నప్పుడు ఫోటోలు చూస్తే. ఇవి మళ్ళీ కావాలన్నా దొరకవు కదా, అందుకే నేను జాగ్రత్త చేసి పెట్టుకుంటాం అనమాట. My favourite ఫొటోస్లో అంటే ఫేవరెట్ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్లో ఇవి రెండు ఉంటాయి. అప్పుడు కూడా మా స్మైల్ చేసుకుంటే అనేసి దిగాడు ఫోటో. నాకు అదే నవ్వు వస్తుంది. చిన్నప్పుడు కూడా మంచి కోఆపరేట్ చేశాడమ్మా అని. సరే, సో అవి అలా రకరకాల్లో ఈ ఫస్ట్ క్లాస్ అప్పుడు, ఇది అంతకుముందు, ఇది మధ్యలో ఏదో పాస్పోర్ట్ రెన్యువల్ సంథింగ్ ఏదో ఎప్పుడో అలా రకరకాల అప్పుడు రకరకాలుగా దిగిన ఫోటోలు అన్నమాట. సో ఇట్లాంటి ఫోల్డర్స్ ఏంటంటే మనకి హెల్ప్ఫుల్ గా ఉంటాయి. చాలా పేజెస్ ఉంటాయి ఇందులో ఇలాగా, ఇదిగోండి ఇలా రకరకాల పేజెస్ ఉంటాయి. పాస్పోర్ట్ ఫొటోస్ అవి ఎక్కడా మిస్ అయిపోకుండా అన్ని ఒక దగ్గర ఉంటాయి. అంటే ఫైలే మిస్ అయిపోతే మొత్తం అన్ని ఒకేసారి పోతాయి అనుకోండి, బట్ చిన్న ఫోటో ఎతకడం కన్నా ఇలా ఫైల్ ఎతకడం ఈజీ కదా. అండ్ that to మా ఇంట్లో డాక్యుమెంట్స్ చాలా కేర్ఫుల్ గా పెట్టుకుంటారండి. అండ్ అంటే నేను కాదు, మా వారు పెడతారన్నమాట. మనకి పేపర్లు సర్దడాలు రావు. సో పేపర్స్, పేపర్ వర్క్ కానీ పేపర్కి సంబంధించినవి ఏమన్నా ఉంటాయి చూడండి, డాక్యుమెంట్స్ లాంటివి, ఇంకా ఎంత జాగ్రత్తగా పెడతారో. ఏమన్నా అప్డేట్ చేయాల్సినవి ఉంటాయి చూడండి, లైక్ ఆధార్ కార్డు అనుకోండి, ఇప్పుడు ఇది వరకు వేరే చోట ఉండేవాళ్ళం, ఇప్పుడు వేరే అడ్రస్. సో అప్పుడు మళ్ళీ ఆధార్ అడ్రస్ చేంజ్ చేయడానికి కానివ్వండి, పిల్లల బయోమెట్రిక్స్ చేంజ్ అవుతాయి టెన్ ఇయర్స్ తర్వాత, అప్పుడు చేంజ్ చేయడం, ఇట్లాంటివి ఏమన్నా చేంజ్ చేయాలి, ఏమన్నా అప్లై చేయాలి అంటే అప్ టు డేట్ చేసేస్తారనమాట. అన్ని పర్ఫెక్ట్ డాక్యుమెంటేషన్ లో ఉంటాయి ప్రతిదీ కూడా. అండ్ ఆ డాక్యుమెంట్స్ అన్నిటిని సూట్ కేసు తీసానంటే ఊరు వెళ్తున్నాను అనుకోకండి. ఇవి ఇప్పుడు లగేజ్ మనం వాడట్లేదు కదా ట్రావెలింగ్లకి వాటికి. బట్ ఈ సూట్ కేసులు మేము ఎలా వాడతామంటే ఇవి డాక్యుమెంట్స్ పెట్టడానికి వాడతాం అనమాట. అన్ని రకాల డాక్యుమెంట్స్ ఇట్లాంటి సూట్ కేసులు ఉంటాయి. ఇదివరకు ఇట్లాంటి సూట్ కేసులు వాడేవాళ్ళము ట్రావెలింగ్కి, ఇప్పుడు ఇవి నడవట్లేదు కదా. సో ఇట్లా ఇదిగోండి ఆధార్ కార్డులు, ఏవో ఎల్ఐసి పాలసీలు, ఇంకేవో ఇంకేవో ఇట్లా మొత్తం అన్ని డాక్యుమెంట్స్ అన్ని ఇందులోనే ఉంటాయి. అన్ని అంటే దీనికి కూడా రకరకాల స్టేజ్లు ఉంటాయండి. ఇది ఒక సూట్ కేసా, ఇదిగోండి ఇది ఒక సూట్ కేసు. ఇవన్నీ డాక్యుమెంట్సే. ఎప్పుడు మన అంటే మన ఉంటాయి కదా, మన సర్టిఫికెట్స్ దగ్గర నుంచి ఇంకా అన్ని రకాల పేపర్స్ అన్ని వీటిల్లో ఉంటాయి. ఇవి స్టోరేజ్ లో ఉంటాయి అన్నమాట. ఇలా రకరకాల ఇవి టెన్త్ ఫైళ్ళు, టెన్త్ సర్టిఫికెట్లు, ఇంటర్ సర్టిఫికెట్లు, మొత్తం ఎవ్రీథింగ్. సో ఇట్లా పెట్టుకోవడం వల్ల పేపర్స్ ఈజీగా దొరుకుతాయి, ప్రతిసారి మనము వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా. ఇట్లాంటి మా ఇంట్లో మూడు నాలుగు సూట్ కేసులు ఉంటాయండి. ఒకటేమో ఆ రెగ్యులర్ గా తీస్తాం చూడండి, bank cheque books, documents, Aadhaar cards, address proof, passports, అట్లాంటివి రెగ్యులర్ గా తీసే సూట్ కేసు ఒకటి ఉంటుంది. ఒక దాంట్లో ఏమో మొత్తం సాకేత్ స్వామి స్టఫ్ ఉంటుంది, వాళ్ళకి వచ్చిన సర్టిఫికేట్స్, చిన్నప్పటి నుంచి ఉన్న బర్త్ సర్టిఫికేట్స్, వాళ్ళ మధ్యలో స్కూల్లో రకరకాల ఉంటాయి కదా అవన్నీ, ఇట్లా వాళ్ళ అచీవ్మెంట్స్ కానీ వాళ్ళ ఏమన్నా మెరిట్ సర్టిఫికేట్స్ లాంటివి ఉంటాయి కదా, పిల్లల అప్రిషియేషన్ నోట్స్, ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళిద్దరి ఆ సూట్ కేసులోనే ఉంటాయి అనమాట. వాళ్ళకి చేసిన ఇన్సూరెన్స్లు కానీ, వాళ్ళు ఏమన్నా హెల్త్ రిపోర్ట్స్ లాంటివి ఏమన్నా ఉన్నా, అంటే వ్యాక్సినేషన్ షీట్స్ అవి ఉంటాయి కదా, ఆ బుక్స్ అవన్నీ కూడా ఆ సూట్ కేసులోనే ఉంటాయి. సో సాకేత్ స్వామికి సంబంధించింది అనగానే ఆ సూట్ కేసు తీస్తే అర్థమైపో దొరికేస్తాయి అనమాట. సో ఇందులోనేమో మా గత జన్మ జ్ఞాపకాల్లాగా పెళ్లికి ముందున్న సర్టిఫికెట్లు అనమాట, నావి మా వారివి. ఆయన స్కూలింగ్ తర్వాత బీటెక్వి, మాస్టర్స్వి, పిహెచ్డివి, ఆయన చేసిన మిగతా పేపర్ ప్రెజెంటేషన్స్ కానీ ఇట్లాంటివన్నీ ఆయన సర్టిఫికెట్స్. ఇంకా నా ఉంటాయి కదండి నా జిమ్నాస్టిక్ సర్టిఫికెట్లు, అవి ఇవి ఎవ్రీథింగ్ అన్ని ఇందులో ఉంటాయి అన్నమాట. యాక్చువల్గా ఇలాగా తక్కువ ఉంటే ఇలాంటి ఫోల్డర్లో పెట్టేసుకోవచ్చు. ఇది నా ఫోల్డర్, అప్పుడప్పుడు తీసి చూసుకుంటే భలే బాగా అనిపిస్తుంటది. ఎందుకంటే ఇవన్నీ రోజు గుర్తు చేసుకోం కదా, రోజు మనం డైలీ దాంట్లో కొట్టుకెళ్ళిపోతా ఉంటాము. మొత్తం మార్క్ లిస్టుల దగ్గర నుంచి అన్నీ వస్తాయి. మార్క్ లిస్టులు చూపించి మనం అడగమాకండా, నో మేము చూపియం, ఎందుకు చూపించాలండి మేము మేము చూపియం. ఇది నా టెన్త్ సర్టిఫికెట్, ఇది ఇంటర్ సర్టిఫికెట్, ఇది బీటెక్ సర్టిఫికెట్ అట్లా అనమాట. ఇది నా BTech, Andhra university, first in first class distinction. Okay, ఇలా ఇవన్నీ ఇందులో ఉంటాయి. అండ్ ఇది నేను ఏంటో ఇవన్నీ ఇలా తీసి పెట్టి మీకు చూపిస్తున్నాను, మీకు ఏం అర్థమవుతున్నాయో నాకు తెలియదు కానీ నేను బేసిక్గా నేను చూసుకోవడానికని ఇవన్నీ గెలుపుతున్నాను ఇప్పుడు, లేకపోతే నాకు కావాల్సిన ఎప్పుడు దొరికేసినాయిలేండి. ఇవన్నీ ఉన్నాయి కదా మొత్తం, ఇవన్నీ నా స్పోర్ట్స్ సర్టిఫికెట్స్, అన్నీ కూడా merit certificates, including state championships and national championships, everything. ఇవి చాలా చాలా వాల్యుబుల్ అనమాట. అంటే మెడల్స్ లాంటివి ఏంటంటే మెడల్స్ ఇది మందా కాదా అని మనం ఏమైనా చెప్పలేం. మెడల్స్ వేస్తారు, జస్ట్ ఫెలిసిటేషన్ లాగా ట్రోఫీస్ మెడల్స్ ఇస్తారు, కానీ వాటిపైన మన పేర్లు అవన్నీ ఏమి ఉండవు. The valuable ఏదన్నా ఉంది అంటే these certificates, because date, place mention చేసి అన్ని మన పేరుతో మెన్షన్ చేసి మనకి ఎందుకు వచ్చింది, ఎప్పుడు వచ్చింది, ఎవ్రీథింగ్ ఉంటాయి. మనం ఎక్కడికి వెళ్ళాలన్నా ఈ సర్టిఫికెట్సే అడుగుతుంటారు. అంటే స్పోర్ట్స్ కోటాలో కానీ ఏవైనా సరే ఈ సర్టిఫికెట్సే అడుగుతుంటారు అనమాట మొత్తం. ఇదిగోండి, ఇది నా నేషనల్ మెరిట్ సర్టిఫికెట్. సో దీంతోనే నాకు ఇంజనీరింగ్ ఫ్రీ సీట్ వచ్చింది ఈ సర్టిఫికెట్ తోటి. అంటే అన్ని సర్టిఫికెట్లు పెట్టాం, ఏదో ఒక సర్టిఫికెటే పెడతాం ఇలాగా స్పోర్ట్స్ కోటాలో అంటే. So this is my most valuable certificate which is national medal అనమాట. అందుకనే దానికి ఇంజనీరింగ్ ఫ్రీ సీట్ వచ్చింది నాకు. సో ఇవన్నీ ఇంకా స్టేట్ ఛాంపియన్షిప్స్, ఇది ఒక నేషనల్ ఛాంపియన్షిప్, ఇది టూ థౌజండ్లో, ఇది టూ థౌజండ్ టూలో, అట్లా ఇది టూ థౌజండ్లోనే, ఇది forty six school national school games, ఇది ఇది టూ థౌజండ్ వన్, అట్లా ఇవన్నీ చూసుకుంటే భలే బాగా అనిపిస్తుంది. అండ్ మూవీస్లో చూపిస్తారు చూడండి, మ్యాథ్లో ఫస్ట్ తను, సోషల్లో ఫస్ట్ తిను అని ఇట్లాగా రకరకాలుగా. అట్లాంటి ఇన్సిడెంట్ నా లైఫ్లో కూడా ఉంది. I want to share it today. One two three four and five, అన్ని two thousand two thousand one వే ఇవి అన్నీను. ఇదేంటంటే స్టేట్ స్టేట్ ఛాంపియన్షిప్ అనమాట ఇది. దీంట్లో మాకు జిమ్నాస్టిక్స్లో ఫోర్ ఆపరేటర్స్ ఉంటాయండి. అంటే ఆపరేటర్స్ అంటే ఈవెంట్స్ అనొచ్చు, like floor exercises, balancing beam, uneven bars and vaulting horse. ఇట్లా ఫోర్ ఎక్స్ కేటగిరీస్ ఉంటాయి లేడీస్కి. ఫోర్ ప్లస్ మళ్ళీ ఓవరాల్ ఛాంపియన్షిప్ ఉంటుంది. సో దీంట్లో నాకు ఇదిగోండి, ఇది అన్ఈవెన్ బార్స్, అన్ఈవెన్ బార్స్లో ఫస్ట్ ప్రైజ్, ఇది వాల్టింగ్ హార్స్, వాల్టింగ్ హార్స్లో ఫస్ట్ ప్రైజ్, అండ్ ఇది ఫ్లోర్ ఎక్సర్సైజెస్, ఫ్లోర్ ఎక్సర్సైజ్లో ఫస్ట్ ప్రైజ్, ఇది బ్యాలెన్సింగ్ బీమ్, బ్యాలెన్సింగ్ బీమ్లో సెకండ్ ప్రైజ్. సో ఇది ఆల్రౌండర్, ఆల్రౌండర్లో ఫస్ట్ ప్రైజ్. సో ఇట్లాగా స్టేజ్ పైకి పిలుస్తుంటారు కదా ఒక్కొక్క ఒక్కొక్కరిని ఇట్లా ఫస్ట్ ప్రైజ్ అని ఇట్లా పిలవంగానే ఫస్ట్ నేను వెళ్ళి మళ్ళీ మెడల్ తీసుకొని ట్రోఫీ ఇచ్చే ట్రోఫీ తీసుకుని సర్టిఫికేట్ తీసుకుని పక్కకు రావడం, మళ్ళీ పిలవంగానే మళ్ళీ స్టేజ్ ఎక్కడం, మళ్ళీ నెక్స్ట్ ఆపరేటర్స్ మళ్ళీ స్టేజ్ ఎక్కడం, అలా పిలుస్తూనే ఉన్నారు. ప్రతిదానికి అక్కడ ఉంటే ఒక మూడు ఎక్కిన తర్వాత నువ్వు ఇక్కడే ఉండమ్మా అని చెప్పారు. మళ్ళీ మళ్ళీ దిగి ఏం ఎక్కుతావో చెప్పు అని చెప్పి. సో అలాగా ఉన్న ఫైవ్ వాటిల్లోనూ మొత్తం ఫైవ్ అంటే ఫోర్ ఈవెంట్స్ ఒక ఆల్రౌండర్ ఛాంపియన్షిప్. సో అన్నిటిలో నేనే అనమాట మొత్తం. అది టూ థౌజండ్ టూ థౌజండ్ వన్లో నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇది తలుచుకున్నప్పుడల్లా, ఓకే ఇది నేను అచీవ్ చేశాను కదా అని చెప్పి. Twenty ninth and thirtieth of Jan two thousand one ఇది.
ఇవన్నీ నా ఏడేళ్ల కష్టం. చిన్నప్పటి నుంచి హాస్టల్లో ఉండి పేరెంట్స్కి దూరంగా ఉండి సంపాదించుకున్న ట్రెజర్, ఆస్తి. కోట్లు ఇచ్చినా కొనుక్కోలేని ఆస్తి అంటారు చూడండి, అట్లాంటిది అనమాట. ఇప్పుడు నేను ఇందులో అప్పుడు చేసే మూమెంట్స్లో ఇప్పుడు కొద్దిగా కూడా చేయలేను. But that is what life is, it keeps changing. ఇవన్నీ నా చిన్నప్పుడు ఫోటోలు. అప్పుడు సాఫ్ట్ కాపీస్ ఉండేవి కాదు కదా, అన్ని హార్డ్ కాపీస్ ఇట్లాగా. ఇవన్నీ స్కూల్లో దిగిన ఫొటోస్, భలే బాగా అనిపిస్తాయి చూసుకున్నప్పుడల్లా. మీకు కొన్ని ఫొటోస్ చూపిస్తా. ఇదిగోండి, ఇక్కడ ఒక బుడ్డి పాప నుంచి నుంచి చూడండి, షార్ట్ టీ షర్ట్ షూ వేసుకొని. ఇది నేను. అప్పట్లో మా స్పోర్ట్స్ ఆఫీసర్ సార్, మా ప్రిన్సిపల్ సార్ ప్రకాష్ సార్, ఇప్పుడు అప్పుడు వచ్చిన గెస్ట్లు అనమాట ఎవరో. సో ఇది అప్పట్లో బుడ్డదాన్ని ఎలా ఎలా ఉన్నానో. ఇదిగోండి, ఇది ఒక ఫోటో, ఇది కూడా చిన్నప్పుడే. నా గుడ్లు ఇయ్యే కనిపిస్తుంటాయి ఇదిగోండి. అండ్ ఇది అప్పట్లో స్పోర్ట్స్ మినిస్టర్, ఈయన స్పోర్ట్స్ మినిస్టర్ అనమాట అప్పట్లో. ఈయన మా ప్రిన్సిపల్ గారు. వీళ్ళంతా మా స్కూల్, ఈ నా రూమ్మేట్స్ అనమాట. ఒక రూమ్ లో చాలా మంది ఉంటారు. సో ఇలా మేమంతా ఒక బ్యాచ్. ఈ బొడ్డదాన్ని నేను. అందరూ ఇదే హెయిర్ స్టైల్లో ఉంటారు చూసారా, అందరి బాయ్ కట్లు. అండ్ ఇది ఒక నేషనల్ కి ఒక నేషనల్స్ అప్పుడు ఈ ఫోటో తీసారన్నమాట మా కోచ్లు వీళ్ళిద్దరు. ఇంతమందిలో అందరూ అబ్బాయిల్లా కనిపిస్తుంటారు, కానీ దీనిలో అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు. అండ్ నేను ఇక్కడ ఉన్నాను. ఇదిగోండి, ఇది నేనే. ఇది మేమందరం అప్పుడు నేషనల్స్ విన్ అయ్యాం అనమాట, బాయ్స్ అండ్ గర్ల్స్ టీమ్, మా కోచ్లు ఇద్దరు. అండ్ ఇది కూడా నా స్కూల్లోనే, ఈయన ఒక కోచ్. ఇదే అన్ఈవెన్ బార్స్ అంటే, ఇలా ఒక బార్ ఉంది కదా, ఇక్కడ ఈ హైట్ లో ఇంకో బార్ ఉంటది, దీనికి దీనికి ఇలా తిరుగుతూ దాన్ని వదిలి దీన్ని అలాగా జస్ట్ లైక్ అట్లాంటివన్నీ చేయాలన్నమాట movement, just like a monkey. ఇదిగోండి, ఇది మేమందరం గర్ల్సే. ఇక్కడ ఈ ఫోటోలో ఉన్న వాళ్ళందరూ గర్ల్సే, అందరి ఒకటే హెయిర్ స్టైల్, ఒకటే యూనిఫామ్. ఇదిగోండి, ఇక్కడ నేను ఉన్నాను, ఇది నేను. ఈయన కూడా మా కోచ్, జిమ్నాస్టిక్స్ కోచ్. సో ఇట్లా అవన్నీ ఈ సూట్ కేసు తీసినప్పుడల్లా గుర్తుకొస్తున్నాయి అని ఇవన్నీ ఒకసారి చూసుకొని పెట్టేస్తా ఉంటాను అనమాట. సో మొత్తానికి మా సర్టిఫికెట్స్, బుక్స్, థింగ్స్ ఇలాంటివన్నీ ఇట్లాగా సూట్ కేసుల్లో పెట్టి వాడేస్తున్నాం అనమాట. మీ ఇంట్లో ఎక్కడ పెట్టుకుంటున్నారు మీ డాక్యుమెంట్స్ అన్ని? ఆయన ఎక్కడైనా సార్ట్అవుట్ చేసి పెట్టుకున్నారా? అంటే ఇంపార్టెంట్ అన్ని ఎక్కడ పెట్టుకున్నారో నాకు చెప్పమని అనట్లేదండి, జనరల్గా ఎట్లా సార్ట్అవుట్ చేసుకుంటారు అని. ఎందుకంటే పేపర్స్ are really important. ఒక్కొక్కసారి వాటి కోసం మనం ఎక్కువ టైం వేస్ట్ చేస్తుంటాం వెతుకులాటలో. అండ్ ఎప్పటికప్పుడు మన డాక్యుమెంట్స్ అన్ని, మన పేర్లు, అడ్రస్లు, నంబర్లు ఇట్లాంటివన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చూసుకోవడం బెటర్. ఎందుకంటే అవసరం వచ్చినప్పుడు ఆ ప్రాసెస్కి చాలా టైం పట్టేస్తుంది అనమాట. సో మన సైడ్ నుంచి మనం ఎప్పుడు రెడీగా ఉన్నాం అనుకోండి, అన్ని క్లియర్గా పెట్టుకొని పనులు చాలా త్వరగా అవుతాయి. ఎస్పెషల్లీ ఇట్లా ఏదైనా వీసా వర్క్స్ లేకపోతే ఎక్కడికైనా వెళ్ళాలి ఇట్లాంటివి ఏమన్నా అన్నప్పుడు documents are really important ఏమైనా సరే. సో ఇప్పుడు పిల్లల కోసం అయితే ఇదిగోండి ఆధార్ కార్డుల కోసం ఈ సూట్ కేసు తీశాను. అలాగే మీకు కూడా షేర్ చేద్దాము అని చెప్పి ఈ పాయింట్, అండ్ అలాగే నేను కూడా ఒకసారి చూసుకుందాము అన్ని అని చెప్పి ఆ విధంగా నేను నా పాత స్మృతులన్నీ ఒకసారి గుర్తు చేసుకున్నాను, మంచిగా అనిపించింది. ఓకే, ఇంక ఇవన్నీ ప్యాక్ చేసేద్దాం. స్కూల్కి వెళ్ళి Aadhaar cards, birth certificate submit చేసేసి, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అన్ని సబ్మిట్ చేసేసి వచ్చేద్దాం. Okay, let's go now.